అయ్యో నా సోపతి దోస్తు గానికి ఎంత చెప్పి నినలేడు. ఆ వైన్స్ ల మందు, బీర్లు, సిగరెట్లు తాగి తాగి పానం ఖరాబ్ చేసుకున్నాడు. డాక్టర్లేమో కార్యం ఖరాబ్ అయింది అంటుర్రు, మావనికేమో సంటి పోరగాన్లున్నారు. నేనేమో తాగకరా అని చెప్పి చెప్పి నా నోరు పోయింది. చెప్పి తినకుంటే సెడంగ చూడాలన్నట్టు అయింది. ఆ ఎర్ర మందు బీర్లు తాగితే ఇయ్యాల వైన్ షాపులు బతుకుతాయి, రేపు దావఖాన్లు బతుకుతాయి, మనకు చారాన లాభం ఉండదు. అందుకే నేను అప్పుడప్పుడు తాళ్ళకచ్చి షెట్టు కళ్ళు తాగుతా, మస్తు పైకి మంచిది. కిడ్నీలలో రాళ్ళున్నా కరుగుతాయి, మన కిడ్నీలు శుభ్రపడతాయి, యూరిన్ సాప్ అవుతుంది, మూత్ర ఇన్ఫెక్షన్లు ఉన్నా పోతాయి. ఇటు గౌడన్నకి ఉపాధి దొరుకుతది, అటు తాటి చెట్లు బతుకుతాయి, ఆకాశంలో ఎత్తులో ఎగిరే పక్షులకు చెట్టు నివాసం అవుతది. ప్రకృతి వైవిధ్యాన్ని కాపాడినోళ్ళమైతాం. ఎండాకాలంలో తాటి ముంజలు తినొచ్చు మంచిగా. మీరందరూ గౌడన్న దగ్గరికి పోయి, గౌడన్న మాకు మంచి కళ్ళు పోయే, పది రూపాయలు ఎక్క తీసుకున్నా మంచిదే అని చెప్పి కళ్ళు తాగుర్రి. గౌడన్న వృత్తిని కాపాడుర్రి, ఆరోగ్యంగా ఉండుర్రి, భూమి మీద ఉన్నందుకు భూమిని కాపాడుర్రి. మరిన్ని మంచి వీడియోల కోసం నన్ను ఫాలో చేయుర్రి, అటు గౌడ్ సాబ్కి షేర్ చేయుర్రి.